చందన అపార్ట్మెంట్ లోని ఎంటిఆర్ జిల్లా వారి జత కొడవేల మూడువెల 45 అడగుల 11వ గల కురానిలాగే రెండో మహమ్మద్ని కైవసన్ చేస్తున్నాయి రెండో మహమ్మద్ని కేలం పట్మనయ్య గారు కంటర్ క్యాప్ పెరేడపురం మండలం కొట్టొటిల వారి జత 3216 అడగుల 700 కురానిలాగే రెండో మహమ్మద్ని కైవసన్ చేస్తున్నాయి మూడో మహమ్మద్ని ప్రబడేయ్య సోదరు గారు మతిపాడు మతిపాడు మండలం కొట్టొటిల శ్రీనివాస్ శ్రీనివాసరావు గారు సర్పూడి వారి జాత మూడు వేల రోజుల దూరాన్ని మూడవంత్రి కైవసం చేస్తున్నాయి నాలుగో తోట పోతరాజు గారు గారు వేర్రా నారాయణకోడలు తోట శ్రీనివాసరావు గారు ఏఎంసీ వైస్ చైర్మన్ గారు

పట్టా కార్తికేయ గారు రామిరెడ్డి రామిరెడ్డి పల్లె నందిగా మండల ఎన్టీఆర్ జిల్లా వారి దత్త రెండు వేల నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండు దత్తలు కూడా ఐదవ స్థానాన్ని ఐదు ఆరు బహుమతులను కైవసం చేస్తున్నాయి ఆరో స్థానాన్ని ఏడో బహు ఏడో బహుమతిని కైవసం చేస్తున్న వారు పాలేటి పావని గారు భీమవరం సత్యనపల్లి మండలం పల్నాడు జిల్లా వారు ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు పద్దెపెద్దల

తారుమ శ్రీలంక గారు పొరగల్లో వారి దా రెండు వేల నూట ఐదు అడుగుల నాలుగో గొడమల నూరాన్ని లాగేకి తొమ్మిదవ స్థానాన్ని పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి పదవ స్థానాన్ని పదకొండవ బహుమతిని కైవేసం చేసుకున్న వారు గుంటపల్లి కోతుల గోవిందరాజులు గారు కాసల ఆంజనేయులు గారు బండారపల్లి వారి దత్త పద్దెనిమిది వందల తొంభై ఆరు అడుగుల ఐదవ గొడమల నూరాన్ని లాగేకి పదవ స్థానాన్ని పదకొండవ బహుమతిని కైవేశం చేసుకున్నాయి ఈ ప్రదర్శనలో రావుల మందర స్వామి ఆశతో ఎక్కడి అజయ్ కుమార్ గారు శ్రావలి నాగేశ్వరరావు గారు వారి జాత కన్సులేషన్ బహుమతి ఆరు వందల నలుగుల లాగి కన్సలేషన్ బహుమాని గారి అదే